హాస్పిటల్లో ఉంటారు.
ఏమి?
ఆయమ్మ కొద్దిగా విషం తాగి హాస్పిటల్లో ఉండింది. డాక్టరు ఒక అర్ధ గంట విడిచిపెట్టి బాడీ తీసుకుని పోని చెప్పిండ్రు.
ఏమి?
బాడీని తీసుకుని పోని చెప్పిండ్రు. సంతకాలు కూడా పెట్టించుకుంటారు ఇంటి దగ్గర.
సంగీతరా?
చనిపోయినారని చెప్పిండ్రు. చనిపోయినారు, కింద అంబులెన్స్ పెట్టండి, ఇంటికి పంపిస్తాం బాడీని అని చెప్పిండ్రు. మళ్ళీ మీరు ఇక్కడ మీకు ఫోన్ చేసి అడిగితే మళ్ళీ మల్లెపూల వాసన ఇచ్చేయండి, బాగా అవుతారని చెప్పి. మళ్ళీ ఈడ
కాదు, ముందు సిగ్నల్ మళ్ళీ ఎట్లా బతికాయమ్మా? కాదు, అంబులెన్స్ రమ్మన్నారు, సంతకం.
ఇంకేం లేదు, అంతా పోయించింది, బాడీ తీసుకెళ్ళండి, ఇంకొక 5 నిమిషాలు కిందకి పంపిస్తామని చెప్పిండ్రు.
మళ్ళీ ఇప్పుడు నాకేం జరిగింది?
మళ్ళీ కొంచెం మెలకువ వచ్చి బాగా అయింది.
హెచ్చరిక వచ్చింది.
మళ్ళీ బాగా అయింది, ఇప్పుడు బాగా
పోయినా మా మల్లెపూలు పెట్టి ఎట్లా కట్టుకొస్తుంది అమ్మ? కాదు, డాక్టర్ సంతకం పెట్టించుకున్నారు, మీ శవం మీకు ఇస్తామన్నారు. మరి
ఈ వాసన చూపించినాక మెలకు వచ్చావు.
వాసన
ఆయమ్మకు వాసన చూపించినాక మెలకు వచ్చావు.
కొంచెం మెలకు వచ్చాము.
మరి దీంట్లో ఏముంటుంది?
నువ్వు శక్తి ఉంటుందా?
నీ మహిమ స్వామి, నీ మహిమ.
నీకు ఫోన్ చేసిండలేదమ్మా? నీకు ఫోన్
ఫోన్ చేసింటావా?
ఫోన్ చేసింది.
చేసినారు కదా, నువ్వు చెప్పినావు కదా.
ఫస్ట్ ఇక్కడ వచ్చి వెళ్ళాము, ఇక్కడ వచ్చినాము. వస్తే ఇట్లా తాగింది, అడ్మిట్ అయిందంటే ఏం కాదు బాగా అయినారు అని చెప్పినారు. మళ్ళీ అక్కడ బాడీ తీసుకెళ్ళాలంటే మేము ఏడ్చుకుంటే మీకు ఫోన్ చేసినాం, ఇట్లా అయింది బాడీ తీసుకెళ్ళాలంటున్నారు, మా అమ్మని చనిపోయినారు, చనిపోతారు ఇంకా 5 నిమిషాలు అని చెప్తే మీరు అక్కడే ఆడని పూలు తీసుకొని నా పేరు చెప్పి వాసన చూపించండి అన్నారు. చేసినాక కొంచెం ఆరామైంది, బాగా అయింది, అంతా బాగైంది.
నమ్మచ్చు మాట.
నమ్ము ఎదురుగున్నారు కదా స్వామి.
నమ్మేదే ఉంది తల్లి, అంత నీ ఎదురుగానే చెప్తున్నారు.
మా పిల్లోడే కొడుకే చెప్తున్నారా, కొడుకే చెప్తున్నాడు ఎదురుగా, ఇట్లా చనిపోయిందని చెప్పు అని పూలు ఇచ్చింటే వాసన చూపించింటే బాగా అయిపోయింది.
ఏమని ఆ బాడీ ఇస్తాము అని చెప్పండి, బాడీ ఇస్తాము, అంబులెన్స్ తెచ్చుకోమన్నారు కదా.
చెప్పినా అది ఉన్నది నీ మాయము
ఒకరు ఊపిరి ఉన్నది, నీ మహిమతో ఊపిరి వచ్చింది.
ఇది
నీ మహిమ ఉన్నది, నీ మహిమతో
ఊపిరి
బయటపడి.
బయట పడింది, తిరుగుతుంది.
పెడతారు.
ముత్యాల శివ పెట్టరు, ముత్యాల శివ
చెప్తాం లేవా?
మాకు సరైన పేరే పెట్టినావులే నువ్వు కూడా. మేము కూడా శివుని గుడి పూజారులే జంగంలో.
డేట్ వెనక ముందు అవుతుంది, డేట్ కట్టలేదు.
అవును.
ఆ పుట్ట కానీ మార్కెట్ శివుని గుడి కన్నా వాళ్ళు
9 సోమవారాలు
శివుని గుడి కన్నా పుట్ట కానీ తిరగాల. తొమ్మిది
తిరుగుతారు.
నీకు అది ఈజీ అనిపిస్తే అది దానికి
ఆమె గుళ్ళి చెప్తాయా?
అవా
ఉల్లి
ఉల్లి అంటే.
ఎర్రగడ్డలు.
సార్ తాగవచ్చు. ఆ డేట్ కరెక్ట్ కావాలంటే ఉల్లిసారు తాగాల. ఆ ఉల్లిసారు తాగితే అవుతారు.
సరే
అది నాకు 20 కూడా యాత్ర చేస్తారా?
చేస్తారు, చేస్తారు.
సరే చెప్పు.
పక్కన చలుచుకో.
పోయినప్పుడు చెప్తాం.
జబ్బులైనా పెద్ద పెద్ద జబ్బుల్ని కూడా తగ్గిస్తున్నావు, అందరికీ తగ్గిస్తున్నావు.
కానీ నీకేం నమ్మకం?
అదే దయ మా మీద పెడతావు అని నమ్మకంతో వచ్చినావు, చూపెట్టినావు.
మీకేం జరిగింది?
క్యాన్సర్ ఉంది అమ్మకి, క్యాన్సర్ ఉంది, అసలు ఓపిక లేకుండా అయిపోయింది.
నమ్మకం కలిగింది,
ఇప్పుడు ముందు డాక్టర్ ట్రీట్మెంట్ అయిపోయినాక ఏం చెప్పిండు, స్కానింగ్ తీసిండు. స్కానింగ్ తీసి ఒక 10% కూడా తగ్గలేదమ్మా, 2 నెలల తర్వాత రండి అన్నాడు. హాస్పిటల్కి వెళ్ళే ముందు వచ్చినాం ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ చెకప్కి వెళ్తే అసలు జబ్బే లేదన్న.
బాగానే తగ్గింది.
ఆ క్యాన్సర్ కదా క్యాన్సర్
అంతా అమ్మవారి దయ, అమ్మవారి మీద నమ్ముకొని వచ్చినాం, అమ్మవారి దయ.
నీ దయ, నిన్ను నమ్ముకొని వచ్చినాము, నువ్వు మంచిగా చేసినావు. నువ్వు నిన్ను నమ్ముకొని వచ్చినావు,
అంటే డాక్టర్ నేను
డాక్టర్ కాకపోయినా డాక్టర్ ఏం పని చేయరు, డాక్టర్ ఏం పని చేయడు, డాక్టర్ ఏం
జగన్మాత అమ్మ నువ్వు.
వీళ్ళు ఫస్ట్ వచ్చినప్పుడు ఏడ్చుకుంటూ వచ్చిరి, మళ్ళీ వాళ్ళ అమ్మని తొలకొచ్చిరి, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు నవ్వుతా వచ్చినారు.
ఆమెకి చేతన
ఉన్నారు అమ్మవారిని.
అది క్యాన్సర్ బాగైతే, క్యాన్సర్ బాగైతే
మీరే
క్యాన్సర్ బాగా అయ్యేది కాదు, అమ్మవారి దయ ఉంది, చేసినావు నువ్వు, చేసి చూపించిన వాళ్ళకి ఆ క్యాన్సర్ అంతా పోగొట్టినావు.
ఏంది డాక్టర్గా నేను డాక్టర్ ఉన్నా
డాక్టర్ గారు అమ్మ
డాక్టర్ కాదు, అమ్మ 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 అది అంత దయ అమ్మవారిదే, డాక్టర్ ఏం లేదు, అమ్మవారిది నమ్మకంతో వచ్చినాం.
నువ్వు చేసి 10 మందికి ఇప్పుడు చూపిస్తున్నావు ఇక్కడ.
మీకు ఆ క్యాన్సర్ మేలుందా లేదా?
ఉంది, మేలుంది,
మేలుంది మేలుంది. మొన్న ఇక్కడికి వచ్చినాం
ఉందంటే ఉందను,
ఉంది.
పోయిన వారం ఇక్కడ తీసుకొని వచ్చి హాస్పిటల్ పోయినాం, ఏం లేదు బాగుందని చెప్పారు.
లేదంటే లేదను. అంతా పోగొడతా నవ్వుతా అవుతుంది, ఎంత పోగొడతా.
ఆ కిడ్నీలలో పైపులు వేసారు, ఆ పైపులు తీయలేదు.
నువ్వు మంచి, నేను నీ వెంట నేను వస్తా, నేను గెలిపిస్తా, నవ్వుతా అవుతుంది. ముక్కు
క్లాస్ వచ్చా, జాబ్ ఇచ్చినావా?
ఇది ఉద్యోగం,
కొడుకు బాగా మార్కులు వచ్చా?
ఉద్యోగం వచ్చింది, పర్మనెంట్ అయిందా?
ఇచ్చినావు, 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 పర్మనెంట్ అయింది.
అబద్ధం మాటేనా?
మాటేనమ్మా, నువ్వు ఇచ్చిందేదే నాకు భిక్ష, లేకుంటే నాకేడది? నువ్వు ఇచ్చిన భిక్షేనమ్మా.
ఇక తోట ఎట్లుందే?
తోట బాగుందవా? తోట బాగుంది. నువ్వు అది గెలంతా బయటకి ఇడిసి రేటు వచ్చి నా ఎప్పుడు పెంచితే నాకు ఇంకంతే, మీ చుట్కారం తిరిగే తప్ప నాకు ఇంక ఇతర పని లేదు.
కానీ నా మీద నీకేం
ఎప్పుడు ఇచ్చినావు కదా మొన్న ఏ నెలల్లోనే వీళ్ళమ్మ నిన్ను మంచి మీద పిల్లలు చూపిత్తివి ఇట్లా హాస్పిటల్లో ఇచ్చినట్లు. ఇంకా ఏం కావాలి నాకు? నాకు పంట గురించి చూపవా అని నేను ముక్కుంటే నువ్వు పిల్లలు చూపించినావు నాకు ఏ నెలల్లోనే. ఇంకా
ఆ పిల్ల రూపం అంటే అమ్మవారి రూపమే పెద్దమ్మా.
అమ్మవారు అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా.
ఆ అమ్మవారి రూపది పిల్లగారంటే
మళ్ళీ ఏమైనా తోట చేసుకుందామా ఏదన్నా?
చేతి చూపిస్తాము, నీళ్ళు పోలేదు.
పోలేదు.
దానికి ఏం చేస్తామంటే మైదా ప్లస్ ఉంటు కప్పులు బాగా సాది బొట్టు పెట్టాలి. రెండు డబ్బులు కానీ బొట్టు పెట్టాలి, అది పీక్ రావాల.
సరే అమ్మ, సరే అమ్మ. మెంతో ప్లస్ గడ్డ కర్పూరం.
రెండు డబ్బులు కానీ బాగా చీలి తీసి అంటే అది పగులుతుంది, ఆ సీమంత వస్తుంది. దాంట్లో నుసిపురు పడింది, ఆ గడ్డలో నుసిపురు పడింది.
మీకే తెలుస్తుంది అది పగి.
నీళ్ళు కూడా మింగే కాలేదు.
దాంట్లో పురుగులు ఉన్నాయి. అది పుల్లు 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 అని ఇట్లా
అవును, లాగుతుంది చూమని లాగుతుంది.
బాగా గడ్డది
అవును, పెద్దగా.
నీళ్ళు పోలేదు. ఆ గడ్డ పగలాలంటే ఈ పని చేయి.
సరే, గడ్డ కర్పూరము, మెంతో ప్లస్ రెండు.
రెండు డబ్బులు కానీ బొట్టు పెట్టు, అది పగులుతుంది.
రోజు
అది పగిలా బాగా వస్తు, అప్పుడు నొప్పి తగ్గిపోతుంది. అది బాగా అంటే చెండు బాగు పిల్లకుండా దంచి పెట్టు. ఆ గాయం బాగాలంటే చెండు బాకు పిల్లకుండా దంచి పెట్టు.
జండు బామ్ తర్వాత.
అదంతా వస్తుందా? దాంట్లో పురుగులు చూసుకోవద్దు, పురుగులు ఉన్నాయి. మీరు గమనించండి బాగా.
సరేనా,
ఆ సీమ వచ్చినప్పుడు గమనించండి.
సరే చూస్తాను.
నా అబద్ధమా నిజమా అర్థం కలదా?
అట్లేం లేదు.
డాక్టర్ ఏమన్నాడు?
డాక్టర్ ఏమన్నాడు? ఆపరేషన్ చేయాలన్నాడు. అప్పుడండి ఇది ఓపెన్ సర్జరీ, హార్ట్ సర్జరీ చేయాలన్నాడు.
నీకేం చెప్పింది నేను?
101 రోజు మేకపాలు, 101 రోజు గుడ్డు ఆమ్లెట్ వేసి తినిపి బాగా అవుతుంది అని చెప్పినావు. ఈరోజు 101 రోజు ఈ పొద్దు వచ్చినాను.
నీకెట్లా కనపడుతుంది?
బాగుంది ఇప్పుడు, అప్పటికి ఇప్పటికి బాగుందవా?
ఇప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
కొంచెం బాగుందా? బాగుంది.
బాగుందవా?
నువ్వు జరిగింటే చెప్పు, లేకుండా వద్దు.
జరిగిందవా?
నీకు జరిగింటే చెప్పు, లేకుండా వద్దు.
జరిగిందవా? జరిగిందవా?
బాగుందా? వస్తున్నాయి ఇప్పుడు, జ్వరం లేదు, ఏం లేదు, బాగుంది. ఆ జ్వరం వస్తున్నాయి పాపకి.
మీరు అప్పుడప్పుడు మేకపాలు వాడతానండి. ఇది ఆపరేషన్ చేసే పని కాదు. ఆపరేషన్ చేస్తే మీకు లచ్చలు కావాలా? ఏమి మీకు లేదు, అప్పుల్లో ఉన్నారు ఇప్పుడు.
కావాలవా? లేదు.
మీరు అప్పుల్లో ఉన్నారు ఇప్పుడు.
నిజమేనవా?
ఊనావా?
నిజమేవా?
చేస్తాను, నా శక్తి చేస్తాను. నాది ముత్యాలం పల్లె. ఇంత పబ్లిక్ ఏం చేస్తానంటే నేను పలానా చాటు ఉన్నా చూడండి, ఇంత పబ్లిక్ చేస్తున్నా. అక్కడ ఇవన్నీ చెప్పలేదు నేను. ఇక్కడ ఇవన్నీ డైరెక్ట్ చెప్పలే.
అక్కడ ఏం చేయాలి చెప్పలేదు.
నీకు జరిగింటే జరిగిందమ్మాను, లేదంటే లేదమ్మాను.
జరిగిందవా? జరిగిందవా?
ఈయన ఉన్నారు రా, ఇంకా మళ్ళీ జరిగింటేనే రా తోలుకొచ్చి నీ దగ్గర పెట్టినారు రా, బాగా
బాగుంది.
అక్కడ పెట్టినారు కదా, అక్కడ పెట్టినారు, బాగుందని పిలుచుకొచ్చినారు.
చెప్తున్నారు రా. ఇక్కడే ఉన్నారు రా, ఇంకా పిల్లోడు ఉన్నాడు, అందరు కనపడతారు.
అక్కడ బాగుందని పిలుచుకొచ్చినారు, బాగుంది ఆ పాపకు బాగుందని,
101 రోజు బాగైంది, జ్వరం లేదు, కొంచెం ఉంది అంటున్నారు.
బాగైంది అన్నారు.
అనుకునే చెయ్యి.
చేస్తాను, చేస్తాను.
ఈ వాయి వాళ్ళంటే ఒక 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 ఆమె చెప్తే చేసుకుంటారా?
తీసుకుంటాం తీసుకుంటాం తీసుకుంటాం.
గట్టి మాటలు. ఎల్లిపాయి, మిరియాలు 30 కూడా ఈ వాయు వాళ్ళని 30 ఈ తలకాయ ఊగదు వాళ్ళంటే తొలిచాకు తలపాకు ఉంటే కొబ్బరి తలకాయ, ఈ తలకాయ ఊగదు. తొలిచాకు తలపాకు కొబ్బరి నుండి దంచి ఈ తలకాయ ఊగదు. ఆ వాయు వాళ్ళంటే ఎల్లిపాయ, మిరియాలు, ఉప్పు, బంకిరాకు దంచి పాలలో కానీ నీళ్ళలో కానీ తాగండి. బంకబండాకు తలకాయ కట్టిన ఈ తలకాయ ఊగదు. ఈ వాయి బాగాలంటే ఎల్లిపాయలు, మిరియాల గింజలు, ఉప్పు, బంకి దంచాల. దంచి మీ పాలు తిత్తే పాలన్న తప్పండి, నీళ్ళ కానీ నీళ్ళు తప్పండి. అది 31 రోజు తప్పాల. ఈ వాయువు వాళ్ళంటే మీకు ఆ యాప్ చిక్కలే అంటే ఇప్పుడే ఓ మంచి పీక్ ఖచ్చితంగా చేస్తాను. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
సరే సార్, సరే సార్.
ఈ చెట్టు మాట వచ్చినాయి. ఆ చెట్టు అంత పోయింది బంకి రాకు.
తీసుకెళ్తాను.
దాని కాదన్నాడు.
చెప్పండి మాట కాదన్నారా కాదన్నారా డాక్టరు?
దాని కాదన్నాడు. దాన్ని గట్టి వాళ్ళు కాదన్నారు.
అవును.
అవునా కాదా?
అవును.
మీరు ఏం చేస్తామంటే ఆకులు సట్టాకు తీసుకొని ఇంకా తొలిచాకు తీసుకొని దంచి నూనెలో కొబ్బరి నూనెలో జై శ్రీరామ జై చెట్టేసి జై శ్రీరామ జై హనుమాన్ అని పూర్తి కదా
పుయ్యాల.
ఒళ్ళంతా.
ఒళ్ళంతా.
దాడు నమ్మకం లేదు అని చెప్పాడు. ఇది కాదన్నాడు.
అవును.
ఇది బాగైనాక ఆంజనేయ స్వామి 11 సార్లు వేసి పెట్టాలి.
11 సార్లు.
11 సార్లు వేసుకుంటే
వేపిస్తాము.
బాగా అయితే
వేపిస్తాం.
నా మీద గట్టి నమ్మకం.
మేము చూసాము, మళ్ళీ వచ్చాము.
ఈ క్యాన్సర్ నాకు అవుతుంది. ఈ క్యాన్సర్ నాకు అవుతుంది.
అయితే నీ కాని పని ఏముంది?
అవుతుంది కదా.
ఈ క్యాన్సర్ నాకు అవుతుంది. అంటే యాపసము
యాప.
యాపాకు నిమ్మకాయ కష్టంగా తినాల. సాయి పొద్దున యాపసం నిమ్మకాయ తిన్నాక పొద్దున సాయంత్రం కాకరకాయలు ఉడకబెట్టి దీని ఒక నీళ్ళు ఒంటిలో వస్తుంది. ఆ నీళ్ళు తాగితే ఉప్పు పసుపు వేసి కాకరకాయ ఉడకబెట్టి దాన్ని ఒక గడ తాగితే ఇది ఏడ ఒంటిలో వస్తుంది, ఒంటికి ఎక్కువ వస్తాయి.
అంతేలేమ్మా, అంతేలే, ఒంటి కొంత పోతుంది.
ఆ ఒంటిలో ఆ చేతికి ఇరడ ఆ క్యాన్సర్కి మేము మంచి కూడా తగ్గుతాము. ఈ ఊళ్ళు పోతాయి, అన్ని పోతాయి.
సరే.
ఈయన బిడ్డలో వచ్చింది క్యాన్సర్.
బెడ్ క్యాన్సరా?
అవును.
ఫస్ట్ బ్లడ్ క్యాన్సర్ అని చెప్పారమ్మా.
బ్లడ్ క్యాన్సర్ ఇది.
మళ్ళీ ఇప్పుడు ఇక్కడ బ్రెయిన్కి వచ్చింది.
నువ్వు చెప్పినాను. అవునా కాదా?
అవును.
అందుకే తొలి తలపాకు ఏం చెప్పినా అంటే దంచి
ఒళ్ళంతా పోయాల.
అందుకే ఆ బిడ్డలో
మళ్ళా దాంట్లోకి ఏమైనా ఉంట కర్పూరం వేయాలా లేదా?
వేసుకుంటే ఏమైతుంది? ఏది మనం
అదే మళ్ళీ అది చెప్పు.
నువ్వు చెప్పు.
వేపిస్తాం.
కడుపు నొప్పి.
కడుపు నొప్పి, వాంతులు, మోషన్స్ అన్నీ ఉన్నాయి. బాగా అయింది కాబట్టి మళ్ళీ నేను నమ్ముకుంటే మేము మళ్ళీ ఇక్కడికి వచ్చాం.
ఏంటంటే బాగైంది?
నీ దగ్గరికి వచ్చి ఇక్కడికి వచ్చి ముక్కలు పోయినా నేను 5 నెలల కిందట. అప్పుడు హాస్పిటల్ అంటే హాస్పిటల్ అయినా బాగా కాలే, 1,00,000 రూపాయలు ఖర్చు అయింది హాస్పిటల్లో. ఆయన ఏం బాగా మళ్ళీ మామూలుగా వాంతులు బెదలు అవుతుంటే ఇక్కడికి వచ్చి నిమ్మకాయ మల్లెపూలు తీసుకుపోయినా.
ఈ ఫోన్లో ఉంటుంది.
నీ శక్తి ఉంటుందమ్మా, నీ శక్తి ఉంటుంది, నీ మహిమ ఉంటుంది, నీ శక్తి ఉంటుంది. చూపించలేము అది, నువ్వు పోసింటావు ఆల్రెడీ దాంట్లో. నేను తీసుకుపోయేటప్పుడు నువ్వు పోసింటావు.
అది కనుక్కుంటే పోసింటా. నోరుకి నిమ్మకాయ ఇచ్చినా కూడా అది బాగా లేకుండా కానీ ఆ నిమ్మకాయ తాగుతుంటే బాగా అవుతుంది. ఓ నిమ్మకాయ ఇప్పుడు పక్కన ఇంట్లో బాగా పూర్తి పడిపోయినా ఆ నిమ్మకాయ ఒట్టి పైన కాయ కానీ అది
ఒక సుకున్నా బాగా
ఒట్టిదైనా కానీ పని చేస్తుందివా, తీసేయకూడదు దాన్ని. ఒట్టి నిమ్మకాయని తీసేయకూడదు, అది పని చేస్తుంది, ఎప్పటికీ పని చేస్తుంది.
నిమ్మకాయ తాపిన మళ్ళీ తర్వాత నిమ్మకాయ కోసి సోలా పొడేసి తాపిన కడుపు నొప్పి పోయింది, వాంతులు రావడం లేదు.
ఇచ్చిన మల్లెపూలు రోజు వాసన చూసుకోమని చెప్పింది.
ఎప్పటికి రాకు ఈ కాయ, ఎప్పటికి రాకూడదు. ఈ కాయ తాగు, సోలపడి తాపండి, ఎప్పటికి రావు, ఎప్పటికి రాకూడదు.
ఈమెకు మోకాళ్ళ నొప్పులు చాలా ఇబ్బంది అవుతుంది, మోకాళ్ళ నొప్పులు నడచలేక.
కూర్చుంటే ఏలుకుంటూ కూర్చుంటావా? జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ.
లివర్ ప్రాబ్లం ఉంది, ఆపరేషన్ చేయాలి అది ఇది అంటే ఇంకా వాడు 1.5 కేజీ ఉండే అప్పుడు. అంత పిల్లల్ని ఆపరేషన్ చేస్తారు మా ఉందని అక్కడ కొట్లాడి కాదు ఆపరేషన్ చేయాలా అన్నారు. అయినా బతకడు. 1.5 కేజీలో 100 గ్రాములు తక్కువ ఉన్నాడు, 1400 గ్రాములు. అప్పుడు అవ్వ ఉంది, మీరేం చేయొద్దండి అని అక్కడ కొట్లాడి ఎత్తుకొచ్చాము. ఇక్కడ బాగున్నాడు ఇప్పుడు.
ఏమి ఇచ్చింది?
పువ్వులు ఇచ్చింది.
మళ్ళీ పూల డాక్టర్లు కూడా ఆపరేషన్ చేయాలన్నారు.
మళ్ళీ
మళ్ళీ
1.5 కేజీ ఉన్న పిల్లోడు ఎట్లా వస్తాడు?
అది పూలే ఉంటుంది.
నువ్వులే నేనేం చూస్తూ
కర్నూలు పెట్టకపోతే ఇంకా ఇక్కడ నా కూతురికి ఇచ్చినాలే ఎన్ని పింటాండి అమ్మ చెప్పా. ఇంకా చెప్తే ఇంకా అమ్మాయి ఉంది అది బాగా చూపిస్తుంది అంటే నేను కూడా మర్చిపోయాను అన్ని మాట. ఆయమ్మ చెప్పేసా, అమ్మ నువ్వు అమ్మాయికి కొలుస్తున్నావు కదా ఇట్లా మొక్కు ఇట్లా మొక్కమంటే మళ్ళీ పూలు తెచ్చుకొని మొక్కున్నా. మొక్కుతానే ఇంకా తల్లి
మల్లెపూల వాసనే 9 రోజులు శ్రీ ఆంజనేయం అని చెప్పి అందులోనే బాగా మల్లెపూల వాసన
జై శ్రీ ఆంజనేయ అని మొక్కుని వాసన బట్టి అంటే కొట్టించినాము.
దాంతోనే బాగా
ఒక పూలారము గలగంట తెచ్చేసిపోయినామయ్యా. అప్పటి నుంచి మేలు అనిపించాం.
ఆఫీస్ దాకా ఎట్లా ఇది? ఆఫీస్ దాకా ఎట్లా అంటే
పెట్టింటావు పోయి అంతా
ఇంచెస్ లో తక్కువ వచ్చినా గానీ బాధపడేదాన్ని.
అది బాగుంది మన
అంతే.
నువ్వు పో పో
ఆంజనేయ స్వామిని జై శ్రీరామ్ అనుకొని పో. ఆంజనేయ స్వామి పెరిగినట్లు పెరుగుతావు కదా.
Heart operation.
మా అమ్మకి గుండె ఆపరేషన్ అప్పుడు మొక్కు అంటే సక్సెస్ అయింది, అందుకు ఒడిబియ్యం వచ్చింది.
గుండె సక్సెస్ అయిందా?
బాగా.
ఎవరు?
పత్తికొండ.
పత్తికొండ. ఏ ఎవరికి?
ఏమీ లేదు.
ముక్కున్నా?
మొక్కొని పోయినారంట. అయింది స్వామి, బాగుంది. ఆపరేషన్ సక్సెస్ కావాలని మొక్కున్నారంటమ్మా, అందుకు
శ్రీరామ్ అని ముచ్చు ఆకలి ముచ్చు అట్లా అప్పుడప్పుడు డేటా ముచ్చు డేటా.
కలిసినాకు.
ఆకు తమలపాకు.
తమలపాకు.
జై శ్రీరామ, జై శ్రీరామ. జై శ్రీరామ, జై హనుమాన్, జై శ్రీరామ, జై హనుమాన్, జై శ్రీరామ, జై శ్రీరామ. జై. లూజ్ అయిన పేరుందా? లూజ్ అయిన పేరేంటా? గట్టి బాటు గట్టి చెప్పాలి మాకు.
గట్టిగా మాట్లాడు.
జరిగిందే చెప్పాలా, లేకుంటే లేదు. ఏనా జరిగిందే చెప్పాలా, లేకుంటే లేదు. కూర్చో పైన. అవునా? కాబట్టి ఎట్లా నమ్మకమేనా?
వచ్చినాం సార్, నమ్మాలని నమ్మకం బాగుంది అని వచ్చినాం. 3 ఏళ్ళు అయిపడి తక్కువ.
జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ, జై హనుమాన్. హాయ్ బాబా. జై శ్రీరామ, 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 రామ జై జై శ్రీరామ, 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 జై శ్రీరామ. అందుకే జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ.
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 గట్టిగానే జై శ్రీరామ.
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 గట్టిగాను.
జై శ్రీరామ.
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 గట్టిగాను, గట్టిగా.
జై జై శ్రీరామ.
జై శ్రీరామ. జై శ్రీరామ.
జై శ్రీరామ.
చేతట్లే. జై జై శ్రీరామ.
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 గట్టిగాను.
జై శ్రీ
వినపడదంట, పడదంట, అటు చూడు. రామ.
జై శ్రీరామ.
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 గట్టిగాను.
జై శ్రీరామ.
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 మంచిగా ఫస్ట్ ఇప్పుడు మంచిగా నడుస్తుంది.
కడతం లేకుండా ఇది లేకుండా నడుస్తుంది. ఇది లేకుండా నడుస్తుంది.
అని చెప్తున్నారు స్వామి, సిక్కు లేకుండా నడుస్తున్నాడు మీ డ్రైవర్లు అని చెప్తున్నారు.
అట్లా?
ఆ.
అయితే నేను డాక్టరా?
ఎవరు అమ్మవారు? ఎవరు ఆడ? నీ మహిమనే, నీ మహిమ లేకుండా నడుస్తాడా?
మా కనపడేటట్లుంటే
మా కనపడితే ఇంతమందికి కనపడితే
మా కనపడేటట్లుంటే బాగుంటుంది అట్లయితే మేము మళ్ళీ
జై శ్రీరామ్, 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 జై శ్రీ జై శ్రీరామ్, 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 జై.
కొన్ని జయ హనుమాన్, జై శ్రీరామ్ అనండి. వరవని వస్తారు. ఆ కట్టే కొన్నారు. ఈ కట్టే ఇవ్వకూడదు, ఒకటే కట్ట. ఈ కట్టే. జై శ్రీరామ, జై శ్రీరామ అను.
ఆటో పని చేస్తుంటే మాకు కలువ కలిపింటుమా చేసేంత వరకు నమ్ముకున్నాను నువ్వు అన్నట్లే. ఎత్తిపెట్టి ఇటు నొస్తుందని పోతుమా అనంతపురానికి. ఇటు నొస్తుందనే నేనుండి గ్యాస్ మాత్ర వేసుకోయా అట్లే నువ్వు తాగింటావు రాత్రి అంటే యాలే నాకు ఎక్కువ నొస్తుంది మీరే చేయండి అని. మీదేం రామాను మామ ఎవరొద్దు నీదే కానీ పొద్దు అని అనంతపురాన్ని తోలుకుపోతే ఆట సోకిందండి.
మరి బాగా
నేను ఆటకు తనలాడుతున్నాను, అవు ఫోన్ ఎత్తలేదు. మళ్ళీ ఎర్రవాళ్ళతో నంబర్ ఇప్పించుకొని చేసి అవు మల్లెపూలు వాసన చూడండి అని మల్లెపూలు వాసన చేసి వాళ్ళు 45,000 రూపాయలు ఒక సూది ఫ్రీ వేసినారు. ఆ ఫ్రీకి ఈడ గుంటకల్లోనే బాగా అయింది. ఊకే తోలుకొని పోయి అది మల్లెపూలు ఇట్లా లేవాడా ఇట్లా ఏడ్చుకుంటూ పోయి ఆడ ఇండ్ల ముందు దొంగతనంగా పెరికేంటి అక్కడ పారిపోయి పెరుకొని డాక్టర్ వస్తాడు ఇంక రోజు పిన్నీడని పోయి పెరుక్కొని కొంగులో పెట్టుకొని అట్లే ఆడ వాళ్ళ సార్కి ఒకసారి ఐసీలో పెట్టిండ్రి.
మల్లెపూలు ఏం చెప్తుంది?
అట్లే పోయి రెండు బండారు పెట్టి అట్లే దొంగతనం చూసి నాకు 3 మాటలు వెనక్కి ఇచ్చినారు. బాగుందన్న.
కాయ కొడతామని మొక్కున్నాము, వచ్చినాము కాయ కొడతాం.
బాగా
అది తిన్నానని బాగా దంచు ఇప్పేసి జై శ్రీరామ అని టుప్పేసి జై శ్రీరామ జై శ్రీరామ జై శ్రీరామ జై అని దంచి తిక్కలు.
సరే.
అది ఏం లేకుండా పోయినాక మీ ఆయన సాయానికి ఆ యేసు బరువు ఎంత అది ఇవ్వాలి.
సరే
ఇది బాగైనాక అది ఆ యేసు ఎంత అవుతుందో ఆ కూలీగా
ఇస్తాను ఇస్తాను నవ్వ ఇస్తాను ఇస్తాను లేవా ఇస్తాను.
ఆ యేసు
గడ్డు కొన్నాడు, గడ్డు కొన్నాడు. బాగా పని పోతున్నాము, బాగా చేసుకుని తింటున్నాము. నేను
శ్రీరామ జై శ్రీరామ జై శ్రీరామ
జై శ్రీ అబ్బా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏం కాదు, బాగా అవుతుంది.
జై శ్రీరామ
జై శ్రీరామ్
జై జై
జై శ్రీరామ.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
లూజ్ వచ్చింది, లూజ్ వచ్చింది,
రోజు స్వామి వచ్చింది స్వామి, రోజు రోజు
ఏమొచ్చింది?
లూజ్ వచ్చింది,
వచ్చింది, రోజు వచ్చింది స్వామి.
రోజు వచ్చిందంట.
రోజు వచ్చిందా
బిర్రు లూజ్ వచ్చింది.
మీకు?
కొంచెం మేలు స్వామి.
ఎట్లా
జై శ్రీరామ్ జై
నువ్వు చెప్పిండేదంతా చేసినాము.
ఏం చేసావు?
తులసాకు,
స్వామి
తమలపాకులు, ఒట్టి కర్పూరము అంతా మిక్సీ కాడిచ్చి ఒళ్ళంతా తిక్కి స్నానం చేసాం.
స్వామి
నీకు ఎట్లుంది ఇప్పుడు?
బాగా
స్వామి బాగుంది స్వామి
అంత మేలు తగ్గింది, అంత మేలడ తగ్గింది.
కొంచెం బాగా మేలు వచ్చినాము మాకు బాగా
అట్లా కాదు, మీరు మేలు జరిగింది ఏం జరిగింది చెప్పాలా,
స్వామి.
మేలు జరిగిందని వాళ్ళే చెప్తున్నారు కదా, మేలు జరిగిందని వాళ్ళే ఒప్పుకుంటున్నారు కదా. వాళ్ళు మేలు జరగకుండా మేమేం చెప్తున్నారు, అమ్మగారు మేలు జరిగిందని చెప్తున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
ఏం కాదులే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సేమ్.
ఆంజనేయుడు స్వచ్ఛంగా కిందకి వచ్చినట్లు కనపడుతుంది సెల్లులో.
రూములు కట్టిస్తే, బండ్లు వేపిస్తే, ఏం కష్టపడి నీ చేతింత పైసా లేకుండా మిగిలి చేయకుండా ఉంది. ప్రతి ఒక్కరు ఇస్తానే ఇది అభివృద్ధి అయ్యేది. ఇంకా వాళ్ళు బెంగళూరు వాళ్ళు వచ్చి బాత్రూమ్లు కట్టిస్తానని చెప్తున్నారు. ఫోన్ చేసి చెప్పినా నేను. వాళ్ళకి 1,30,000 జీతం వచ్చింది. ఆమె అక్కడ ఉండి ముక్కొని పోయింది అంతే, ఏం లేదు, తలగాని కొట్టుకోలే. నిమ్మకాయ ఇచ్చినావు, ఆయమ్మ మనసులో అనుకునింది, వచ్చి పోసిపోయింది ఆయమ్మ. మళ్ళీ వచ్చి బాత్రూమ్లు కట్టియాలని ఉంది ఆయమ్మ. ఇప్పుడు వీళ్ళకిద్దరికి ఈ పిల్లలకి ఉద్యోగం వస్తే ముందుగా కన్నిస్తేనే ఒడిబియ్యము ఫస్ట్ జీతం తెచ్చి పెట్టాలా, నువ్వు అట్లయితే రాండి, లేకపోతే రావద్దండి. ఎవరన్నా కానీ నా మళ్ళీ నిష్ఠూరం పని చేయకూడదు అని చెప్పినా నేను.
ఇద్దరికి దీవించు.
నువ్వు తలగొట్టు, నేను శివునికి పాలు
11 ಸೋಮವಾರ ಅಲ್ಲಿಗೆ ಹೋಗಿ ಬರ್ಬೇಕಂತ ದೇವಸ್ಥಾನ.
ఒక గ్లాస్ తీసుకొని పోయి శివుని గుడిలో
ತಗೊಂಡು ಹೋಗಿ 11 ಸೋಮವಾರ ಹೋಗಿ ಬರ್ಬೇಕು.
ఇది పట్ట సరిగ్గా లేదు. శివ పెట్టాల, ముత్యాల శివ.
ಮುತ್ಯಾల ಶಿವ, ಓಕೆ.
ఆడబిడ్డ శివ, శివమ్మ.
ಓಕೆ.
కాయ మాంగొట్ట మాంకాయ అత్తకొట్ట తిరిగి 21 రోజు నాకు ఎంత చెప్తారా? ఖచ్చితంగా రావాలా?
బలం కావాలి కదా.
ఈ ముసలి పెట్టు. ఫస్ట్ చుట్టూ తిరుగుతానే ఈ ముసలి పెట్టాల. ఇది నేను ఇచ్చిన సంతానమే.